మీనరాశి వారికి అతి త్వరలో మరచిపోలేని అద్భుతం ఫలితాలు వింటే మీరు ఆశ్చర్యపోతారు. మీరు పట్టిందల్లా కూడా బంగారమే. ఈ వీడియోని మాత్రం మీరు మిస్ కావద్దు. మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, అతి త్వరలో వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం కలగబోతూ ఉంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతూ ఉంది, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం.
శ్రీ హనుమాన్ జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగా గిట్టని వారు మన పైన చెడు చేయడం, ఎటువంటి సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువుగారి ఫోన్ నెంబర్ 9000964941. మీకు ఎటువంటి సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీనరాశి వారికి సమయం అంతా కూడా చాలా బాగుంటుంది. వీరు కోరినది ఏదైతే ఉందో అది వీరి జీవితంలో ఈ సమయంలో మీకు లభిస్తుంది. మీ విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో అన్నీ కూడా శుభ ఫలితాలు అయితే కలగబోతూ ఉన్నాయి. అనుకూలమైనటువంటి సమయం గోచరిస్తుంది. తోటివారి సహకారాలు అందుతాయి. మీ బుద్ధిబలంతో కీలకమైన సమస్యలను పరిష్కరించి అందరి మన్ననలు పొందుతారు. ప్రయాణాలు ఫలిస్తాయి. గణపతి ఆరాధన శుభదాయకం. చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు. ఆనందప్రదమైన కాలాన్ని గడుపుతారు. మీ మీ రంగాల్లో గొప్ప శుభ ఫలితాలు అందుకుంటారు. బంధుమిత్రులతో చాలా సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. మీ బుద్ధిబలంతో కీలక సమస్యలను సులభంగా పరిష్కరించి అందరి నుండి ప్రశంసలు పొందుతారు. మానసికంగా చాలా ఉల్లాసంగా, ఉత్సాహంగా కూడా ఉంటారు. ప్రారంభించిన పనులలో చిన్న చిన్న ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా వాటిని వీరు చక్కగా అధిగమిస్తారు. ఒక్క సంఘటన మీకు చాలా మనస్తాపాన్ని కలిగించవచ్చు. స్థాన చలన సూచనలు కనిపిస్తున్నాయి. నవగ్రహ ఆరాధన మీకు అన్ని విధాలుగా కూడా మేలు కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశి వారి జీవితంలో ఈ సమయంలో మీరు ఊహించని అదృష్టం కలగబోతుంది. మీరు మట్టి పట్టుకున్నా సరే బంగారం వలె మీరు జీవితం అయితే మారబోతూ ఉంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా కనిపిస్తుంది. మీరు కోరుకున్నది ఏదైతే ఉందో అది మీకు దక్కబోతూ ఉంది. ఈ మీనరాశి వారికి ఈ సమయం అంటే 2025లో వీరి జీవితంలో ముఖ్యమైన మార్పులు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి అంచనాల ప్రకారం చూసుకున్నట్లయితే వీరు ఈ సమయం చాలా లాభదాయకమైన ప్యాకేజీలతో కొత్త ఉద్యోగాన్ని కూడా పొందుతారు. విధి మీకు విదేశాల నుండి డబ్బు సంపాదించడానికి ఉత్తమ అవకాశాలు అందిస్తుంది. మీ ఖర్చులు మీ నియంత్రణలో ఉంటాయి మరియు మీ వ్యాపారం మీకు అధిక లాభాలను ఇస్తుందని చెప్పడం కూడా ప్రోత్సాహకరంగా ఉంటుంది. నిరంతర ఆదాయ ప్రవాహం మీకు ఆర్థికంగా తోడ్పడడంలో సందేహం అయితే లేదు. విద్యార్థులకు ఈ సమయం అదృష్టమే అదృష్టం. మీరు ప్రతి బుధవారం గణేశునికి 21 తమలపాకులు సమర్పించడం వలన మీ కోరికలు నెరవేరుతాయి. మీనరాశి వారికి 2025 ప్రకారం ఈ సంవత్సరం మీకు చాలా అద్భుతమైన విజయాన్ని అందిస్తుంది. మీ వ్యాపారం మీకు అధిక ఉత్పాదకతను చూపుతుంది. మీరు అపారమైన లాభాలు పొందుతారు. ఈ సంవత్సరం మీ యొక్క పూర్వీకుల ఆస్తి నుండి మీరు చాలా డబ్బు కూడా సంపాదిస్తారని గ్రహ కదలికలు మీకు భరోసా ఇస్తున్నాయి. అంచనాల ప్రకారం 2025వ సంవత్సరం ప్రారంభంలో ఆర్థిక కోణం నుండి సంపన్నంగా ఉంటుంది. వ్యాపారంలో మీరు నిస్సందేహంగా గణనీయమైన లాభాలు పొందుతారు. మీ తెలివితేటలు మరియు జ్ఞాపకంతో మీరు మీ యొక్క వ్యాపారాన్ని సరైన దిశలో విస్తరించగలుగుతారు. మీరు సంపాదించే ఏదైనా సరే డబ్బు సరైన స్థలంలో పెట్టుబడి పెట్టబడుతుంది మరియు ఈ పెట్టుబడి కూడా మీకు చాలా ప్రయోజనం చేకూరుస్తుంది. ఈ సంవత్సరం మీకు కొత్త వాహనం కొనుగోలు చేయడానికి అనుకూలమైనటువంటి సమయం కనిపిస్తుంది మరియు అవకాశాన్ని అందిస్తుంది కూడా. మీరు బహుశా 2025 సంవత్సరంలో మీ జీవితంలో సానుకూల మార్పు పొందుతారు. మీకు ఈ సంవత్సరం వ్యాపారాన్ని ప్రారంభించినట్లయితే మీకు చాలా అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. ఏ రకమైన భాగస్వామ్యం అయినా సరే మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. మీ కార్యాలయంలో మార్పులు త్వరగా జరుగుతాయి. ఇది భవిష్యత్తులో మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. మీ తెలివైన నిర్ణయాలు ఏదైనా సరే పెట్టుబడిపైన అధిక రాబడిని సంపాదించడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. విద్య యొక్క దయగల ఆశీర్వాదం కారణంగా మీ ఆదాయ వనరులు గణనీయంగా పెరుగుతాయి. ఫలితంగా మీరు మీ భవిష్యత్తును మెరుగుపరచుకోవడానికి మరింత ఆదా చేసుకోవచ్చు. మీరు నిలిచిపోయిన డబ్బును తిరిగి పొందే అదృష్టవంతులు అవుతారు. మీరు ఎవరికీ కూడా రుణాలు ఇవ్వడం మానుకోవాలని సూచన. ఈ కాలంలో మీరు గణనీయమైన డబ్బు సంపాదించడానికి చాలా అవసరమైన అన్ని సహాయాల్ని కూడా అందుకుంటారు. చాలా వరకు శుభప్రదమైన కాలం కాబట్టి మీరు అన్ని విధాలుగా కూడా ప్రయోజనాలు పొందుతారు. అంచనాల ప్రకారం ఈ సంవత్సరం ఎటువంటి వ్యాపార సంబంధం ఉన్నటువంటి వ్యక్తులకు అపారమైన ప్రయోజనాలను అందిస్తుంది. ఫలితంగా మీరు కొన్ని ముఖ్యమైన వ్యాపార ఒప్పందాలను ముగించి మంచి ఆదాయాన్ని మరియు ఆనందాన్ని కూడా పొందుతారు. మీరు మీ డబ్బును శుభకార్యాల కొరకు ఖర్చు చేయాలి అని అనుకుంటారు. 2025 సంవత్సరం ప్రారంభంలో మీ 12వ ఇంటి ద్వారా శనిదేవుడి సంచారం కారణంగా మీకు విదేశాల నుండి వ్యాపారం నుండి ఖచ్చితమైనటువంటి ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. మీ వ్యాపారం విషయానికి వస్తే ఈ సంవత్సరం మీకు వరం కంటే తక్కువగా ఉండదు. ఉద్యోగరీత్యా తరచుగా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. మీరు విదేశీ ప్రదేశానికి వెళ్ళడం ద్వారా మిమ్మల్ని మీరు స్థిరపరచుకునే అవకాశాన్ని కూడా పొందుతారు. మీ అయస్కాంత వ్యక్తిత్వం ఫలితంగా మీరు బలమైన వ్యాపార సంబంధాలను ఏర్పరచుకోవచ్చు. మీ స్మార్ట్ వ్యూహాలు ఈ సంబంధాల నుండి గణనీయమైన లాభాలు పొందేందుకు మిమ్మల్ని అనుమతిస్తాయి. భగవంతుని ఆశీస్సులు ఈ సంవత్సరం మీకు ఎల్లప్పుడూ కూడా ఉండాలి.
మీకు వ్యతిరేకంగా కుట్రలు చేసేవారికి కొరత అనేది ఉండదు. కానీ మీరు ప్రతి కష్టాన్ని తప్పించుకుంటూ ఉంటారు. మీరు మంచి ఆర్థిక స్థితిలో ఉన్నందున ఎక్కువ లాభాలను సంపాదించడానికి మీరు భూమి, భవనాలు, వాహనాలు, రత్నాలు మరియు ఆభరణాలతో పెట్టుబడి పెట్టాలని సలహా ఇవ్వవచ్చు. 2025 సంవత్సరానికి సంబంధించిన జ్యోతిష శాస్త్ర సూచన మీనరాశి వారికి ఆరోగ్యపరంగా చాలా గొప్ప సంవత్సరంగా ముందుకు సాగుతుందని చెప్పాలి. ఈ రాశికి చెందినటువంటి వారికి సంవత్సర ప్రారంభంలో మీరు చాలా బలమైన మానసిక ఆరోగ్యాన్ని అనుభవిస్తారు మరియు మీ మార్గంలో వచ్చే ఏవైనా సరే అడ్డంకులను కూడా మీరు ఎదుర్కొంటారు. దేవుని దయగల ఆశీర్వాదాలు మీ యొక్క పాత వ్యాధులు, ఇబ్బందులు మరియు చింతలను అధిగమించడంలో మీకు చాలా సహాయపడతాయి. చూసారు కదండి మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏమిటో కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరాభద్ర 1, 2, 3, 4 పాదాలు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. మీనరాశికి చెందినటువంటి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి విశ్రాంతి కూడా చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఏ పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. చూసారు కదండి ఈ మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.